Hyderabadలో బోటీ రైస్ చాలా ఫేమస్. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూలో ఆంటీ బోటీ రైస్ వండుతుందంట. అస్సలు టేస్ట్ కిరాక్ అంటే కిరాక్ ఉంటుందంట. అది తినకపోతే జిందగీ దండగా, అంతే సింపుల్. ఆంటీ దగ్గర ఫుల్ పబ్లిక్ ఉంటుంది ఎప్పుడు పోయినా. ఖాళీ మధ్యాహ్నం ఆంటీ బోటీ రైస్ పెడితే ఆ బోటీ రైస్ తిని వా అంటారంట. సో ఆంటీ ఎవరు, ఏంటి, ప్రైస్ ఎంత, టేస్ట్ ఎలా ఉంటుంది, నేను చూడడానికి వచ్చా. సో మీకు చూపిస్తా, let's go. So మొత్తానికైతే ఆంటీ దగ్గర నేను వచ్చేసిన, ఇదే ఆంటీ స్టాల్. సో ఆంటీ నమస్తే, ఏమున్నాయి మీ దగ్గర?
నమస్తే నాన్న. బోటు ఉంది, చికెన్ ఉంది, లివర్ ఉంది, వెజ్ ఉంది. నీ అట్లటలో మందు కూడా ఇస్తా.
నేనే అమ్ముతావా ఇట్లా మంది? సో ఏం పేరు ఆంటీ మీ పేరు?
నా పేరు లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ ఆంటీ దగ్గరికి మనమైతే వచ్చేసినాము. సో ఆంటీ నీ దగ్గర ఫుల్ ఫేమస్ అంటగా బోటి కూర.
అవునానా?
ఓకే, ఎట్లా ఎన్ని కిలోలు వండుతావు ఆంటీ బోటి?
ఓ పదిహేను కిలోలు ఇరవై కిలోలు తెచ్చినా పోతుంది నాన్న. తెచ్చేది పదిహేనే తెస్తా, ఇరవై తెచ్చినా పోతుంది.
అట్లానా? అచ్చా,
సాయంత్రం దాకా ఉండేది, దొరకదు. అయ్యావా ఉండదు.
సాయంత్రం అయితే నీ దగ్గర బోటి ఉండదు, నువ్వే వండుతావా బోటి?
కోడలు నాకు ఈ వయసులో ఓపిక ఉంటుందా నాన్న?
అరే నీ ఓపిక నేను చూస్తున్నా అప్పటి సంది, వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు అందరికీ వడ్డిస్తున్నావు పెడుతున్నావు, వడ్డిస్తున్నావు పెడుతున్నావు, మంచిగా పలకరిస్తున్నావు, నానా నానా అనుకుంటా, ఏం కావాలి ఏం తింటారు.
అవును. అవు అవు అమ్మా వేస్తా,
సో ఓకే, అచ్చా ఎక్స్ట్రా రైస్ కూడా తీసుకోవచ్చా నీ కాడ?
ఏ వేస్తా నాన్న, సరిపోయేంత వేస్తా.
అచ్చా, కడుపునే తినొచ్చు. ఓకే, ఎట్లా అండి, ఎట్లా బోటి ఎట్లా మీ దగ్గర?
ఏమైనా అన్నీ నాన్ వెజ్ ఏదైనా ఏదన్నా తీసుకోనానా.
అచ్చా
తలకాయ కూర, mutton liver, chicken liver, chicken, బోటి అన్నీ నాన్ వెజ్ నూట యాభై, వెజ్ ఎనభై నాన్న.
అచ్చా అచ్చా ఓకే.
కడుపు నిండా భోజనం.
ఏంటండి ఇక్కడ స్టాల్ పెట్టాలని ఎట్లా అనిపించింది మీకు?
ఇక ఇన్ని రోజులు అన్ని రోజులు బంగ్లాలో పనిచేసినావు నాన్న.
ఓకే,
ఇక పెట్టాలనుకునే మా పెద్ద కొడుకు పెట్టిండు సెవెన్లా.
అచ్చా ఈడనే.
ఇక నువ్వు కూడా పెట్ట, సెవెన్లో పెట్టిండు హైదరాబాద్ రోడ్ నెంబర్ సెవెన్లో పెట్టిండు.
అచ్చా, రోడ్ నెంబర్ సెవెన్లా. ఓకే,
ఇక నువ్వు కూడా పెట్టామంటే నేను ఈడ పెట్టి పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పుడు ఈడ
ఈడనే నువ్వు పద్దెనిమిది సంవత్సరాల సంది
పద్దెనిమిది సంవత్సరాల బట్టి ఈడనే ఉన్నా నేను.
ఫస్ట్ టైం నువ్వు స్టాల్ పెట్టినప్పుడు నీ దగ్గర బోటి కూర ఎంత ఉండే?
బోటి కూర అరవై రూపాయలు ఉండే నాకు, అరవై రూపాయలు ఉండే.
అరవై రూపాయలు ఉండే అప్పుడు.
దాల్ రైస్ ముప్పై రూపాయలు ఉండే.
అచ్చా అచ్చా, ఇవాళ ఎంత ఉందండి బోటి కూర నీ దగ్గర?
నా దగ్గర నూట యాభై ఉన్నది నాన్న.
దాల్ రైస్?
దాల్ రైస్ ఇక్కడ ఎనభై ఉన్నది ఇప్పుడు. అన్ని పెరగలేదా?
అచ్చా, అని పెరగలేదా? అంతే, ఇగో పచ్చడి అంటే ఈడ పాపం.
సో పచ్చడి కూడా ఉంటుంది నీ దగ్గర?
పచ్చడి ఎక్కువ పోతుంది ఇక్కడ. పెద్ద బాక్స్ తెచ్చినా అయిపోతుంది నాన్న, బాగుంటుంది.
అచ్చా పచ్చడి ఏం పచ్చడి? రోటి పచ్చడేనా?
రోట్లేసి నూరుతాం కదా.
ఇవాళ ఏంది స్పెషల్? ఏం పచ్చడి ఇవాళ?
టమాటా పచ్చడి చేసిన నాన్న, ఒకరోజు గోంగూర పచ్చడి, ఒకరోజు బీరకాయ పచ్చడి, ఒకరోజు టమాటా పచ్చడి, ఒకరోజు సొరకాయ పచ్చడి, ఇట్లా కూరగాయల పచ్చడి కూడా చేసుకొస్తా.
ఓకే.
ఏమైనా లివరా?
ఓ ఏం లివర్? మటన్ లివరా చికెన్ లివరా?
మటన్ లివర్నా చికెన్ లివర్నా నాన్న? కొంత
రెండు ఉన్నాయి. ఓకే. ఏంది ఇవాళ స్పెషాలిటీ ఏమున్నాయి ఇవాళ రెగ్యులర్గా వెజ్లో?
ఇక అన్నీ అయిపోయినాయి కదా నువ్వు చూస్తున్నా.
కాదు వెజ్లో.
వెజ్లో ఇవాళ ఏం కూరగాయలు లేక ఆలుగడ్డ చేసుకొచ్చాడు నాన్న. ఈ రోజైతే అన్ని కూరగాయలు ఉంటాయి.
అచ్చా, ఏ రోజుకి సంబంధించిన కూరగాయలు ఆ రోజు తెచ్చుకో.
ఆ రోజైతే తెస్తా.
సో ఎంతమంది వచ్చినా ఇక మీరు అందరికీ.
వస్తారు రెండు వందల మంది, రెండు వందల యాభై మంది దాకా, ఇంకెక్కువనే వస్తారు కానీ ఇక రెండు వందల మంది అయితే వస్తారు నాన్న.
ఓ సూపర్ సూపర్. నాకు అన్నీ కొంచెం కొంచెమే నీ దగ్గర అన్నీ టేస్ట్ చేశాను నేను ఇవాళ.
సరే.
ఓకేనా? ఓకే. ఏం వేస్తున్నావు అది?
చికెన్,
చికెనా? ఓకే. ఇంకా
లివర్,
ఏం ఏం liver? Chicken లివరా?
chicken liver,
Okay, chicken liver. Okay
mutton liver,
okay, mutton liver.
ఇది బోటి నాన్న.
ఓకే. సో ఇది నీ దగ్గర ఉన్న నాన్ వెజిటేరియనా?
అవునా?
సో మొత్తానికైతే ఆంటీ యొక్క థాలీ ఇది, నాన్ వెజిటేరియన్ థాలీ ఇది. Chicken liver, mutton liver, chicken curry, boti. So బగారన్నంతో తిందాం మనము ఇవాళ.
చెప్పు నాన్న.
అయితే ఆంటీ ఈ ఇట్లా మీరు ఈ బిజినెస్ చేస్తారు కదా, ఇక్కడ తిన్నోళ్ళు ఏమంటారు ఆంటీ? ఈ బొంత పెట్టుకొని తింటే ఉంటుంది మజా. ఒక పేగు ఒక బొంత బోటిలా. అప్పుడు ఆంటీ మస్తుంది. No mutton liver.
Thanks అమ్మా, thanks తల్లి, thanks.
అంటే ఎవరు అండి మీ బిడ్డనా?
మా ఫ్రెండ్స్, మా స్కూల్ ఫ్రెండ్స్.
అదే మీకు దోస్తులు ఉన్నారా ఇక్కడ? ఓకే. ఆంటీ ఇట్లా మాట్లాడతారు కాబట్టి అందరితోని అట్లా వచ్చి కలిసిపోయి మాట్లాడుతుంటారు. ఆంటీ ఓ ఆంటీ లివర్ ముక్క ఉడికిందిలే, మామూలుగా లేదు, పన్ను కింద కొరుకుతుంటే మజా వస్తుంది.
Thanks mummy.
దీని నెంబర్ ఇంత నిమ్మకాయ ఉల్లిగడ్డ ఉంటేలే
ఉంటుంది నాన్న, ఇవాళ తేలే
తెలియవా? నేను నేను వస్తున్నాను తెలియవులే.
తేలేదు, నువ్వు వస్తావని. దా ఆ రైస్ ఏ డాడీ?
ఆంటీ అట్లా చేస్తుంది. సో నాన్ వెజ్లో లాస్ట్ ఐటమ్ ఆంటీలో థాలీలో. సో ఇక చికెన్ లివర్. ఆంటీ
అమ్మా
ఇగో నాన్ వెజ్ ఏదో తిన్నా నీ దగ్గర, ఇప్పుడు వెజిటేరియన్ నాకు.
ఇగో ఇది చట్నీ నాన్న, టమాటా చట్నీ.
ఓకే, టమాటా చట్నీ. ఓకే
ఇగో ఇది ఆలుగడ్డ కర్రీ. ఇవాళ ఆలుగడ్డ చేసుకొచ్చిన, చిక్కుడుకాయ ఆలుగడ్డ.
ఓకే, ఇవాళ ఆలుగడ్డ. ఓకే, చిక్కుడుకాయ
ఇగో సాంబారు పప్పు.
పప్పు సాంబార్ కూడా ఇట్లా ఉన్నదా మన దగ్గర? కొంచెం పప్పు పోయి సాంబార్ తర్వాత వేసుకుంటా.
సరే నాన్న, ఇది పప్పు.
సో మొత్తానికైతే ఇప్పుడు వెజ్ థాలీకి వచ్చేసాం మనం. సో ఈ నాన్ వెజిటేరియన్ ఫుడ్ కొంచెం కాసేపు పక్కన పెడదాం. సో ఫస్ట్ రోటి పచ్చడి. సో రోటి పచ్చడిలో కొంచెం తిందాం. ఆంటీ అరుపులు అర్పించిపో. వెజిటేరియన్ కూడా బాగుందా ఆంటీ? నాన్ వెజ్ కాడ వెజిటేరియన్ అంత కాసు ఉండదు అంటారు, కానీ ఈడ వెజిటేరియన్ కూడా బాగుంది. అండ్ దాంతోపాటు పప్పు. ఈ పప్పులా ఈ చికెన్ పెట్టుకొని తింటే ఉంటుంది, ఆహా అదిరిపోయింది. ఈ పప్పులా చికెను, బోటి, లివరు ఏది పెట్టుకొని తిన్నా అరుపులు అర్పిస్తుంది. ఈ థాలీ మొత్తం నేను ఫినిష్ చేసి దీంతో పాటు లాస్ట్ ఫినిషింగ్ టచ్ పెరుగు కూడా వేసుకొని తినేస్తా. ఇక నేనైతే నా ప్లేట్ ఖతం చేసిన, కడుపు నిండిపోయింది. లిటరల్లీ మజా అంటే మజా వచ్చింది. చూసిరుగా అది ఆంటీ దగ్గర ఫుడ్ తింటే అట్లా ఉంటుంది అనమాట. మొత్తం నీ లోపల టేస్ట్ బడ్స్ కానీ నీ కడుపు కానీ అన్నీ అట్లా సాటిస్ఫై అవుతాయి. సో ఆంటీ ఎక్కడ మీది, ఏ ఊరు?
అయ్యా మాది వరంగల్.
అచ్చా, ఇక hyderabad ఎప్పుడు వచ్చారు?
ఓ మేము వచ్చి నలభై సంవత్సరాలు అవుతుంది నాన్న.
అచ్చా, నలభై సంవత్సరాల సంది మీరు ఏం చేస్తుండే ఇక్కడ? వేరే ఇంకేమైనా బిజినెస్ ఉండేదా లేకపోతే?
ఏదన్నా పని చేసుకుంటుంటాం అప్పుడు.
అచ్చా, ఓన్లీ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఈ స్టాల్ పెట్టిరు కాదండి.
ఇది ఇది
మరి ఈ డెబ్బై ఏళ్ళ వయసులో మీరు పొద్దున లెవెన్ ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తారు కదా స్టాల్, మీరు సాయంత్రం వరకు పెడతారు నాలుగైదు గంటల దాకా, ఆరు గంటల దాకా ఉంటారా?
అవునా? ఆరు గంటల దాకా ఉంటా నాన్న ఈడనే.
ఓకే
ఇగో ఈ పక్క పొంటి మా పెద్దమ్మ అనమాడే, నా పెద్ద కొడుకు కొడుకు ఛాయ్ దుకాణం పెట్టిండు.
ఓకే okay ఓకే. సో మరి మీరు టైర్డ్ కారా?
ఏం కావు నాన్న, ఇంకా హ్యాపీగా ఉంటాం.
ఓకే, అంటే అంటే కొంచెం వయసు పెద్దగా అవుతుంటే జర ఇంటికాడ కూర్చుంటారు, మీరేమో కష్టపడుతుర్రు.
కష్టపడితేనే విలువ ఉంటుంది నాన్న.
ఓకే
ఇంట్లో కూర్చుంటే విలువ ఉండదు కదా.
ఓకే.
మంచిగా చూసుకుంటారు కష్టపడితేనే.
<laughs> ఈ వయసులో కష్టపడితేనే మంచిగా చూసుకుంటారంట. ఆంటీ ఎట్లా మాట్లాడుతున్నారు అంటే నిజంగా.
నిజంగా నాన్న, మా నానమ్మ మా అమ్మమ్మ కష్టపడ్డది కానీ విలువిస్తారు.
అచ్చా, ఓకే
ఇంట్లుంటే ముసలి ఊరికే ఇంట్లుంటే వరుతుంది అంటారు.
ఓకే. సో మొత్తానికైతే ఇది మన aunty boti curry story. So ఇక్కడ కొంతమంది కస్టమర్స్ కూడా ఉన్నారు, సో వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం, ఒపీనియన్ తెలుసుకుందాం యాక్చువల్లీ. సో రేట్ అయితే నూట యాభై రూపాయలు బోటి కూర, ఫుల్ కిరాక్ అంటే కిరాక్ టేస్ట్ ఉంటుంది. సో నేను లాస్ట్కి వచ్చిన కొంచెం కొంచెమే బోటి నాకు బోటి. సో తినేటోళ్ళని అడుగుదాం ఎట్లుంటుంది టేస్ట్ ఈడ, అసలు దీని లెక్క ఎట్లా, సో ఇక్కడ తినేటోళ్ళని అడుగుదాం అసలు ఎట్లుంటుంది టేస్ట్ ఇక్కడ, దాని ప్రైస్ ఎట్లుంటుంది, సో తినే ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, ఆంటీ పలకరింపు ఎలా ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఇక్కడ వస్తే ఆంటీ పలకరింపుతోనే ఖుషి అయిపోతుంది తబియత్ మొత్తం అది. సో ఆంటీ బువ్వ మంచిగా పెట్టినావు కడుపు నిండా, నీ కడుపు చల్లగుండా, ఎందుకంటే ఎండపూట చల్లగా చెట్టు కింద కూర్చోబెట్టి మస్తు ఇంత బువ్వ పెట్టినావు చూడు, అన్ని మొత్తం ఇట్లా నాన్ వెజ్ థాలీ పెట్టింది ఆమె నా ముంగట అది.
అయ్యా. సరే నాన్న, టెన్ thanks నాన్న. ఆ, ఆ,
So thank you so much.
ఆ.
So వెళ్దాం, let's go and talk to the customers. So నాతో పాటు కొంతమంది భోజన ప్రియులు కూడా ఉన్నారు, సో వాళ్ళతో మనం మాట్లాడదాం. సో అన్న ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఇక్కడ రెగ్యులర్గా తింటుంటారు ఆంటీ దగ్గర?
రెగ్యులర్గా వస్తామన్న, ఉప్పల్ నుంచి వస్తున్నాం మేము.
ఓకే ఓకే,
ఇటు వర్క్ వచ్చినప్పుడు డెఫినెట్ ఇక్కడ తింటాం, బాగుంటుంది అమ్మ దగ్గర క్వాలిటీ.
అవునా?
బాగుంటుంది.
ఎంత ఏం తింటున్నారు అన్న ఈరోజు?
అరే ఈరోజు నాన్ వెజ్ వెజ్ తింటున్నా, because of ఈరోజు నేను వెజ్ వెజ్ తింటున్నా.
అచ్చా, శనివారం కానీ వెజ్ తింటురా?
జనరల్గా అయితే నేను బోటి తింటా, బోటి బోటి బాగుంటుంది, బోటి చాలా బాగుంటుంది.
అచ్చా అచ్చా, బోటి తింటారు, బాగుంటుందా ఆంటీ దగ్గర? ఏంది స్పెషల్ ఏంటి ఆంటీ బోటీ స్పెషల్ ఏంటి?
అంటే ఏంటంటే స్పెషల్ ఈ బోటి, బోటి చాలా బాగుంటుంది, నాన్ వెజ్ బాగుంటుంది అమ్మ దగ్గర, చాలా బాగుంటుంది.
అచ్చా, okay okay okay. So aunty దగ్గర అయితే బోటీ బాగుంటుంది, నేను బోటీ తింటా, ఈరోజు నేను వెజిటేరియన్ కాబట్టి వెజిటేరియన్ తింటున్నా అని చెప్పి అంటున్నారు. సో అన్న ఏం తింటున్నారు అన్న?
నేను బోటీ తింటున్నాను.
బోటి ఎట్లుంది బోటీ?
చాలా బాగుంది, ఇంట్లో చేసినట్టే ఉంది, బాగుంది.
అచ్చా, ఇంట్లో మీరు రెగ్యులర్గా బోటీ మీరు తింటుంటారా?
ఆ, తింటుంటాం మనం సండేస్ సండేస్ తెచ్చుకుంటాం కదా ఇంట్లో.
ఓకే ఓకే. సో ఇంట్లో బోటీకి ఇక్కడ ఆంటీ దగ్గర బోటీకి స్పెషాలిటీ ఏముందన్న?
స్పెషల్ అంటే ఇంట్లో తిన్నట్టేనే ఉంది, సేమ్ అదే ఫీలింగ్, అన్నీ అన్నీ ఆ ఫ్లేవర్.
సేమ్ ఆ మసాలాలు కానీ ఆ టేస్ట్ కానీ అంతా. ఓకే
యాక్చువల్లీ మా ఫ్రెండ్ రెగ్యులర్గా తింటుంటాడు. ఒకసారి తీసుకురా ఎట్లా ఉంటుంది ఒకసారి చూద్దామన్నా అంటే వచ్చాను, కానీ బాగుంది,
ఫస్ట్ టైం అన్న రావడం.
ఓకే, నచ్చింది మీకు ఈ రేట్ అంతా?
చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది.
Okay right. So ఇంకా కొంతమంది ఉన్నారు ఇక్కడ, చాలామంది ఉన్నారు వెనక తింటూనే ఉన్నారు. సో వాళ్ళతో మనం మాట్లాడదాం. సో అన్న ఎడికించి వచ్చిర్రు మీరు, ఏం తింటారు?
పంజాగుట్ట నుంచి వచ్చినాం.
అచ్చా, ఆంటీ దగ్గర రెగ్యులర్ తింటుంటారా అన్న?
లేదన్న, ఈరోజే వచ్చినాం.
ఈరోజే వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఏం తింటారు?
వెజ్
వెజ్ తింటారు. అచ్చా, ఎట్లుంది టేస్ట్?
మంచిగానే ఉందన్న.
ఓకే, మీ దోస్తులు కూడా మీ దోస్తులేనా?
మా ఫ్యామిలీ మెంబర్స్.
అచ్చా, ఫ్యామిలీ మెంబర్స్. అన్న ఫ్యామిలీతో వచ్చిండు వీడికి. సో అన్న ఫ్యామిలీ మెంబర్స్ ఏం తింటారో కూడా ఒకసారి చూద్దాం ఒకసారి. అన్న ఏం తింటురే?
చికెన్
చికెన్. ఎన్ని ముక్క ఎన్ని ముక్కలు వచ్చినాయి?
నాలుగు ఐదు ముక్కలు వచ్చినాయి.
నాలుగైదు ముక్కలు సరిపోతాయా అని? మిట్ట మధ్యాహ్నం ఎండాకాలం కష్టజీవులము.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చినాం భయ్యా మేము.
అచ్చా
ఫస్ట్ టైం వచ్చినాం ఇక్కడ, దారేమడి వెళ్తుంటే కనిపించింది.
అచ్చా. సో ఎట్లుంది చికెన్?
బాగుంది,
ఓకే. సో ముక్కలు ఉడికినాయా లేవా?
ఉడికినాయి, బాగానే ఉంది.
ఎంత రెండు ముక్కలు ఎక్స్ట్రా అడిగితే ఇస్తుందా ఆంటీ?
ఏమో తెలియదు ఇక్కడ మనం ఫస్ట్ టైం కదా.
అచ్చా ఓకే, నీకు కావాలా చెప్పు, నేను ఆంటీతో మాట్లాడి వేపిస్తారే.
ఏం లేదు,
జర కడుపు నిండా తిను.
ఏం లేదు, కనుక్కుందామని దారెమ్మడి వెళ్తున్నాం కదా చూద్దామని వచ్చినాం.
అచ్చా, ఓకే ఓకే okay
public కూడా బాగున్నారు, బాగుంటుంది ఫుడ్ అనుకొని వచ్చినాం.
okay okay okay. So మొత్తానికైతే ఇక్కడ ఆంటీ షాప్ ఏదైతే ఉందో, సో ఈ స్టాల్ దగ్గరికి ఆన్ the go ఎవరైతే దారిలో వెళ్తూ వెళ్తూ కూడా జనాలను చూసి వచ్చేవాళ్ళు కొంతమంది, ఈ ఆంటీ ఫుడ్ బాగుంటుందని చెప్పి తెలుసుకొని వచ్చేవారు మరికొంతమంది, ఇలా చాలామంది ఈ ఆంటీ ఫుడ్ని అయితే ఇష్టపడుతున్నారు. అటు వెహికల్లో వెళ్తూ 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 అలా చూసిన వాళ్ళు, లేదా ఆటోలో వెళ్ళే వాళ్ళు అలా ఆగి మధ్యాహ్నం పూట చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా కడుపు నిండా భోజనం చేయాలి అనుకునేవారు. ఎందుకంటే చాలామంది కొంతమంది బ్యాచిలర్లు ఉంటారు, ఆఫీసుల్లో పనిచేస్తుంటారు, పొద్దున్నే వచ్చేటప్పుడు వాళ్ళకి ఆ టిఫిన్ తీసుకోకుండా ఇంటికి ఇంటి నుంచి బయలుదేరుతారు. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అబ్బా ఇది బాప్ ఈరోజు మస్తు తిన్నాం మేము అన్న ఫీలింగ్తో బయటికి పోతురు. సో ఇంకొంతమంది ఉన్నారు, మాట్లాడదాం, మహిళలు కూడా ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం. సో ఇక్కడ ఒక ఫ్యామిలీ కూడా వచ్చింది. సో వాళ్ళు ఇక్కడ భోజనం చేసినారు కడుపారా. సో వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం, టేస్ట్ ఎలా ఉంది, ఏంటి పరిస్థితి. సో అమ్మ ఏం పేరమ్మా నీ పేరు, ఎక్కడి నుంచి వచ్చావు?
మాది బోరే.
ఓకే, ఏం తింటున్నావు?
చికెన్.
ఓకే, తింటున్నావు రెగ్యులర్గా ఇంట్లో?
అవును. అవును తింటాను.
ఇక్కడ ఇక్కడ తింటుంటావు రెగ్యులర్గా?
ఆ! లేదు, ఈరోజే ఫస్ట్ టైం ఇక్కడ.
ఈరోజే ఫస్ట్ టైం వచ్చారా ఇక్కడికి?
అవును.
ఓకే, ఎలా ఉంది టేస్ట్? ఇంట్లో తిన్నట్టే ఉందా?
సూపర్. అవును. చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఆ!
ఏం తింటున్నావు నువ్వు? చికెన్.
చికెన్.
ఓకే, సో అమ్మ మీరు
పప్పు ఆలుగడ్డ.
పప్పు ఆలుగడ్డ తింటారు.
బాగుంది, చాలా బాగుంది.
సో బాగుంది.
అవును.
అచ్చా, నువ్వు ఇంట్లో వండుతావు కదా అన్నం కూర, సో సేమ్ అట్లనే ఉందా లేకుంటే?
అవునవును. సేమ్ అంతే, బాగుంది.
అచ్చా, ఓకే.
బాగుంది.
సో మొత్తానికైతే అలా వెళ్తూ వెళ్తూ కూడా ఒకసారి తిందామని ఆంటీ దగ్గరికి వచ్చి తినేవాళ్ళు కూడా ఉన్నారు. సో అన్న ఏం తింటున్నావే?
చికెన్ చికెన్ రైస్ అన్న.
చికెన్ రైస్.
ఆ,
ఇది బగారా అన్నంతోనా వైట్ రైస్తోనా?
బగారా బగారా రైస్ ఆ, ఒక ఆరు వచ్చినాయి.
ఎన్ని ముక్కలు వచ్చినాయి? ఏంది ప్లేట్కు ఆరు ముక్కలు వచ్చినాయా నీకు?
ఆ, ఆ, అవును.
సరిపోతుందా ఆరు ముక్కలు?
ఆ, ఏం చేస్తావు అన్న, సరిపెట్టుకో.
సరిపెట్టుకోవాలి.
ఆ,
ఎక్కువ వేసి కాదు, ఎక్కువ అడిగితే ఇయ్యదా ఆంటీ?
ఆ, ఇస్తారులే, మళ్ళీ వేసుకోవచ్చులే.
వేసుకోవచ్చు అన్నదా?
ఆ, వేసుకోవచ్చు అన్నది, కానీ మళ్ళీ దానికి కూడా ఛార్జ్ చేస్తారు.
ఓకే. ఓ సరే, ఇది నువ్వు తింటా అంటే చెప్పు, నేను ఆంటీతో మాట్లాడి నీకు ఛార్జ్ లేకుండానే రెండు ముక్కలు ఎక్స్ట్రా వేపిస్తా. ఎడికెంచి వచ్చిరానా?
లింగంపల్లి అన్న.
లింగంపల్లికైనా వచ్చినావు నువ్వు.
అవునన్నా.
ఓకే, లింగంపల్లికి వచ్చి ఇక్కడ తింటున్నావు.
అవునన్నా,
ఎందుకు మీ లింగంపల్లి లేవా, లేకపోతే ఈ టేస్ట్ రాదా, లేకపోతే ఆంటీ దగ్గర తినాలని వచ్చినావా ఇక్కడికి?
ఇక్కడ వర్క్ కోసం వచ్చామన్నా.
అచ్చా
సో ఇప్పుడు ఫేమస్ అవుతుంది కదా, సో తినేద్దాం ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి తినేద్దామని.
అచ్చా, ఒక్కసారన్నా అట్లీస్ట్ తినేద్దాము అని చెప్పి ఇక్కడికైతే వచ్చి తింటున్నాడంట, ఆంటీ ఫేమస్ అవుతుందని. సో చూద్దాం.
సో నాతో పాటు అన్న ఉన్నాడు, సో అన్నతో మాట్లాడదాం. అన్న అన్న ఏం తింటున్నావే?
బోటీ రైస్ బాగుందన్న.
బోటీ రైస్ ఎట్లుంది? నాన్ వెజ్ తింటారా మీరు?
తింటాం అన్న, నాన్ వెజ్ ప్రియులం మేము.
అచ్చా
మాది పక్కా తెలంగాణ ఓల్డ్ సిటీ మాది.
అచ్చా ఓకే.
ఇక్కడ మా ఫ్రెండ్ పని మీద వచ్చినాము.
అచ్చా
జస్ట్ ఇక్కడ ఏంటంటే చాలామంది కనిపించారు, ఏంది ఇంతగానో ఉన్న ఫ్రీ పెడుతురా మీల్స్ అనుకున్నా. మావాడు ఏమన్నాడు, లేదు boti rice, chicken rice, mutton rice famous ఇక్కడ అంటే సరే ఒకసారి టేస్ట్ చేద్దామని వచ్చిన.
ఆ, ఆ, అచ్చా
చాలా బాగుంది, ఇంట్లో వండినట్టే ఉన్నది.
అచ్చా
ఆల్మోస్ట్ ఓల్డ్ సిటీలో చికెన్ మటన్ వండేది ఎట్లానో ఈడ ఈ అమ్మ కూడా సేమ్ టేస్ట్ ఉన్నది, చాలా బాగుంది.
ఆ, అచ్చా
ఎందుకంటే బోటీ రైస్ అనేది ఏంటంటే కౌసు వాసన అది ఉంటుంది, అట్లా లేదు, మంచిగా ఇంట్లో వండినట్టే ఉంది.
అవు
ఎందుకంటే నాకు ప్రత్యేకంగా కావాల్సుకొని తీసుకున్నా బోటీ రైస్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే చికెన్ మామూలుగా రెగ్యులర్గా తింటూనే ఉంటాం, బోటీ మటన్ అనేది చాలా అరుదు.
ఉమ్.
అందుకంటే బోటీ రైస్ తీసుకున్నా, అందులో ఏం కౌసు వాసన ఏం లేదు, మంచిగా ఉన్నది, చాలా బాగుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంది.
ఉమ్. మొత్తానికైతే బోటి నీట్గా సాఫ్ చేసిందంటావా ఆంటీ?
బోటీ మంచిగా నీట్గా సాఫ్ చేసి మసాలా మంచిగా పెట్టింది, మంచిగా ఉన్నది. కానీ ఇక అమౌంట్ అయితే కొద్దిగా కాస్ట్లీ అనిపిస్తుంది, నూట యాభై రూపాయలు తీసుకుంది మరి.
అచ్చా అవు
అది అది ఒకటి నాకు మరి నూట యాభై అంటే పర్లేదు, ఎందుకంటే ఇక
మటన్ షాప్కి పోతే ఎంత బోటి వస్తుంది నీకెరక నాకెరక అంటావు, అంతేనా?
కానీ బాగున్నది.
అచ్చా ఇక టేస్ట్ కోసం ఒకసారికి ఇది తినేటప్పుడు ఇక అప్పుడప్పుడు పెట్
ఒక పెట్టాలి, పెట్టవలసి వస్తుంది, ఎందుకంటే మనం ఏందనేది.
అచ్చా
ఇక మా ఫ్రెండ్ కూడా అన్నాడు చాలాసార్లు చాలా రోజుల నుంచి ఇక్కడ, అంటే ఇక్కడ ఆయన ఎస్బీఐ ఎంప్లాయ్ కాబట్టి వస్తూ పోతుంటాడు, అరే బాగుంటుంది ఇక్కడ అది అంటే సరే అని చెప్పి ఆయన బాగానే ఉంది, Hundred percent.
సాటిస్ఫై అయినావు. కానీ రేట్ కార్డుని నువ్వు నూట యాభై రూపాయలు అని జరా.
రేట్ ఏం లేదు, పెట్టవచ్చు లేక hyderabad లో ఏమున్నా కానీ ఆమె కూడా రోడ్డు మీద పెట్టుకొని అమ్ముతున్నది అంటే పర్లే.
అచ్చా
కానీ ఎంతైనా ఏంటంటే ఇలాంటి టేస్ట్ అనేది హోటల్లో కూడా దొరకదు మనకు. నువ్వు మండి గిండి ఇది పిస్తా హౌస్ ఆన్లలో కూడా దొరకదు ఇలాంటి టేస్ట్ ప్లస్ ఇట్లాంటి ఫుడ్.
అచ్చా అచ్చా మీరు రెగ్యులర్గా తింటుంటారా బయట?
ఇది మన ఇంట్లో తిన్నట్టు ఉన్నది. తింటుంటామండి, ఏం తిన్నామా
ఓకే. సో ఆ టేస్ట్ ఇలా ఇక్కడ రాదు ఇక, ఈ టేస్ట్ ఈ టేస్టే అంటావు.
రాదు.
ఓకే. సో ఇప్పుడు నీకు బోటీలా ఫేవరెట్ ఏం పార్ట్ ఉంటుంది అన్న? నీకు నల్లి ఇష్టమా లేకపోతే
బోటీలో నల్లి ఉండదన్న, బోటీలో బొంత ఉంటుంది, పేగులు ఉంటుంది, ప్లస్ కార్జాం ఉంటుంది.
అదే అదే ఉమ్,
అదే కానీ ఇది బొంత ఫేమస్, పేగులు ఫేమస్.
ఉమ్.
బొంత పేగులు, బొంత బొంత మంచి
ఆ, నీకు ఏది ఇష్టం? నీకు నీకు ఏది నీకు అందులో బొంతలో కూడా నీకు రెండు రకాలు ఉంటాయి నీకు.
లే ఒకటే అంటే దొడ్డుగా సన్నగా ఉంటుంది కానీ బొంతనే ఫేమస్.
ఆ, అచ్చా నీకు అచ్చా బొంతనే నీకు ఇది. అచ్చా ఎప్పుడన్నా ఈ ఉమ్,
ఇందులో ఇంకోటి, ఇందులో పెద్ద పేగు చిన్న పేగు కూడా ఉంటుంది.
అవు ఉంటుంది.
పెద్ద పేగు అనేది చాలా ఫేమస్.
ఓ
అది తింటే కొంత అంటే కొంతమంది పెద్దలు మా అమ్మ వాళ్ళు చెప్తుండే పెద్ద పేగు మంచిది అది అని చెప్పేసి, ఇలాంటిది అనమాట, చాలా పెద్దగా ఉంటుంది అది, హెల్త్కి మంచిది అని చెప్తుండే.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే.
కానీ ఇలాంటివి ఏంటంటే ఇంట్లో చాలా తక్కువ వండుతారు. ఈ రోజులల్లో తినే ఐటెంలు ఈ పిల్లలు తినరు, ఇవి పాత వాళ్ళే తింటారు.
ఉమ్.
ఇది తెలిసిన అది తెలిసిన తింటారు.
దాని గురించి తెలిసిన వాళ్ళే తింటారు.
ఇంట్లో బోటి అంటే అబ్బా అంటారు, ఏదో చీచి అది ఇది అంటారు, ఎందుకంటే వాళ్ళంతా అది ఉంటుంది కదా.
ఉమ్. <laughs> సో అయినా ఇంట్లో ఈ మధ్య లేడీస్ కూడా దాన్ని సాఫ్ చేయాలి, వండాలి, చేయాలంటే కూడా జరా అవు.
వెనుకబడతాం.
సో మీకు ఆ పెద్ద పేగు ఆ దొడ్డు బొంత ఇష్టం అంతేనా?
రైట్ అన్న, Okay okay,
super. So మొత్తానికైతే అన్న మంచి భోజన ప్రియుడు కనిపిస్తుండు. అన్న చాలా రెస్టారెంట్లలో తిన్నాడంట, కానీ ఆయనకి ఎక్కడ కూడా ఇలాంటి టేస్ట్ దొరకలేదంట. ఇంట్లో వండుకొని తినే ఆ టేస్ట్ ఇక్కడైతే నా భర్పూర్గా తింటా అయితే మనకైతే చెప్తున్నాడు. సో అన్న ఆల్ the very best, మంచిగా తినుర్రి, ఎంజాయ్ చేయరి. మళ్ళీ ఒకసారి కూడా వస్తారా?
thank you thank you. కానీ ఇలా ఇక్కడ వచ్చినప్పుడు అందరికి ఒకసారి విజిట్ చేసి వెళ్ళిపోమంటున్నా. విజిట్ చేసి కొద్దిగా తినేస్తే బాగుంటుంది. కాకపోతే ఆమె హండ్రెడ్ రూపీస్ కూడా పెడుతున్నది కొద్దిగా కొద్దిగా.
ఓకే, అయ్యో కొంచెం తక్కువ పెడుతున్నది అంతే, జర బోటి తక్కువ వేస్తున్నది అంతే, అది అట్లా. Okay super. So అన్న ఏం తింటున్నారు?
చికెన్ రైస్ తింటున్నాను.
చికెన్ రైస్ తింటున్నారా? ఎట్లుంది చికెన్ రైస్?
సూపర్ ఉందన్న. నేను మాది ములుగు డిస్టిక్ వెంకటాపురం మాది.
ఓకే,
ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడ రెస్టారెంట్ తిన్నా, ఉడిపోలు తిన్నా సప్ప సప్పగా అసలు రైస్ బాగోదు. ఇక్కడికి వచ్చినప్పుడు తింటేనే కొంచెం ఇంట్లో తిన్నట్టుగా ఫ్రీగా ఉంటుంది. మేము కారులో వచ్చినాం అందరం ముగ్గురం, ఇక్కడ తినిపోతాం ఇప్పుడు వచ్చినా కూడా. మేము పనికి వచ్చిందేమో అసెంబ్లీ దగ్గరకు వచ్చిన పని ఉండి అక్కడి నుంచి దూరం ఫుడ్కి వచ్చి తిని వెళ్తున్నాం.
ఇది హైలైట్. ఇది అసెంబ్లీ కాడికి పనికి వచ్చి ఆడికేని ఇగో బంజారా హిల్స్ వచ్చి, బంజారా హిల్స్ ఆయన ఖాళీ ఫుడ్ కోసం వచ్చిండు, అది కూడా టేస్ట్ బాగుంటుంది అని చెప్పి.
వచ్చి ఇక్కడ నుంచి
ఎందుకు బయట రెస్టారెంట్ బాగానే ఉంటాయి,
రెస్టారెంట్ పోతే రోజు వస్తే బిర్యానీ తినాలి తింటే hyderabad లో. లేదు వైట్ రైస్ తినాలంటే మాత్రం ఉడిపి హోటల్లో తింటే ఉడకబెట్టినట్టు ఉంటుంది. ఆడ తిన్నా కూడా రైస్ బాగోదు, మూట మూట రైస్ ఉంటుంది, కర్రీ ఉడకబెట్టినట్టు ఉంటుంది, సాంబార్ బాగోదు, స్వీట్ స్వీట్గా ఉంటుంది సాంబార్ తిన్నా. ఇక్కడ మంచి మసాలా కారం తిన్నట్టు తిన్నా అంటే ఇక్కడ తింటేనే మస్తు ఉంటుంది, మస్తు ఉంటుంది, మస్తు ఉంటుంది.
జర పైకి పడుతుంది అంతేనా? అది సో మొత్తానికైతే ఆంటీ దగ్గరికి వచ్చి తింటే పేకి పడుతుంది అని చెప్పి అంటారు. సో చికెన్ ఎందుకు ఇక్కడ బోటి అవన్నీ కూడా ఉన్నాయంట కదా ఆంటీకి, ఆంటీ దగ్గర బోటి చాలా ఫేమస్ అంట. ఇవాళ బోటి తినావాను?
బోటి తిన్నా నేను కొంచెం బోటి తిన్నాను, మా వాడు ఒకడు చికెన్ ఇద్దరు చికెన్ చెప్పిన కదా.
అచ్చా అచ్చా అచ్చా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తింటే ఇక అది.
ఓకే.
సో చూసారు కదండి, ఇది లక్ష్మమ్మ బోటి కూర. సో చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయకపోతే వచ్చి ఒకసారి ట్రై చేయొచ్చు. సో ఇది ఈరోజు ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Until then keep watching A B N. This is Chekku bye signing off.